ఈ చెట్టు చూస్తే కుక్కలు నక్కలు పీక్క తిన్నట్టున్నది ఈ చెట్టు. కానీ చూడనీకి మాత్రం అందంగానే కనబడుతుంది ఈ చెట్టు. దీనికి ఎంత తెలుసా? బహ్రెయిన్ దినార్లు 2000 రూపాయలట. మన ఇండియా కరెన్సీ పోల్చుకుంటే 4 లక్షల రూపాయలు అద్దనకుంట అవుతాయి. 4 లక్షలు ఇచ్చి చెట్టు కొంటావా అని మాట్లాడతారు ఇక్కడ. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మామూలుగా పూరి గుడిసెలలో ఆన్నో ఈన్నో పెట్టరు దీన్ని. తీసుకుపోయి VVIPలు, VIPలు వచ్చే కాడ ఉంటుంది ఈ చెట్టు. వచ్చుడుతోనే వాళ్ళకు ప్రత్యేకంగా దర్శనమిచ్చటానికి, వెల్కమ్ అని చెప్పడానికి ఈ చెట్టు పెట్టుకుంటారు. పెద్ద పెద్ద ఎంట్రన్స్ ఇళ్ళల్లో కానీ రౌండ్ అప్ బోర్డుల కాడ దీన్ని పెట్టేస్తారు. ఇంటి ముంగట ఒక రౌండ్ అప్ బోర్డు ఇచ్చి ఆ రౌండ్ అప్ బోర్డు మధ్యలో ఈ చెట్టు పెడతారు, ఈ అందాల చెట్టును. ఓకే, ఎలా ఉంది? Subscribe my channel. Okay, ఇంకా మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే.